ఏపీలో భిన్న వాతావరణం కొనసాగుతోంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రంగా ఉండగా సాయంత్రానికి మేఘావృతమై వర్షాలు పడుతున్నాయి. అయితే అవి కూడా భారీ వర్షాలు నమోదు కావడం లేదు. తేలికపాటి వర్షాలు మాత్రమే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తాలో భిన్న పరిస్థితులున్నాయి. ఇదే పరిస్థితి ఈ రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది. అయితే ఒకవైపు ఎండలో, మరోవైపు వర్షాలు పడుతుండటంతో ప్రజలు సైతం అయోమయానికి గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎండల తీవ్రత ఒకే మాదిరిగా ఉంది. కానీ వర్షాలు మాత్రం కొన్ని జిల్లాలకే పరిమితమవుతున్నాయి. ఉదయం నుంచి ఎండలు మండుతుండటంతో ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. ఎండల తీవ్రతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత అధికంగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నా వర్షాలు పడుతుండటంతో చల్లటి వాతావరణం ఉంటుంది. గురువారం నాడు నంద్యాల జిల్లా గోస్పాడ, రుద్రవరంలో 42.1 డిగ్రీల చొప్పున గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. కడప, తిరుపతి, కర్నూలు జిల్లాలోనూ ఇదే తరహా వాతావరణం కనిపిస్తోంది. వెంపల్లిలో 41.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. తిరుపతి జిల్లా మంగనెల్లూరులో 41.4, కర్నూలులో 40.7 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 36 ప్రాంతాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదైనట్లు విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ రోజు వాతావరణం మిశ్రమంగా ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రకు వర్ష సూచన ఉంది. ఉరుములతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదే సమయంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం, చింతూరు మండలాల్లో వడగాలులు ప్రభావం చూపే అవకాశం ఉంది. శనివారం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో తీవ్ర వడగాలులు, 83 మండలాల్లో వడగాలులు వీచేందుకు అవకాశం ఉందని పేర్కొంది విపత్తుల నిర్వహణ సంస్థ. కాగా వ్యవసాయ పనులకు, పొలాలకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. ఉరుములతో కూడిన పిడుగులు పడవచ్చని హెచ్చరిస్తున్నారు.